హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీరు నా వీడియోస్ను ఫస్ట్ టైం చూస్తుంటే మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేనైతే ఈరోజు చాలా సింపుల్గా క్యాలీఫ్లవర్తో curry చేస్తున్నానండి, చూసేయండి. చాలామంది క్యాలీఫ్లవర్తో మంచూరియా చేస్తుంటారు. ఒకసారి ఈ curry చేశారంటే ఇంకా ఎంతో ఇష్టంగా తింటారు, మరీ మరీ చేసుకుంటారు కూడా. మనం క్యాలీఫ్లవర్ని తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఇలా చెక్ చేసుకుంటూ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పురుగులు ఉంటాయి క్యాలీఫ్లవర్లో, కొంచెం లోపల చెక్ చేసుకుంటూ చిన్న చిన్నగా, మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కర్రీలో ఇవి చిన్న చిన్నవి చేసామంటే మెల్ట్ అయిపోతాయి ఉడికేటప్పుడు. ఇలా కాలీఫ్లవర్ని అంతా కట్ చేసుకొని స్టవ్ పైన బౌల్లో హాట్ వాటర్, అది వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం వేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ cauliflower ముక్కలన్నీ ఇందులోకి యాడ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలండి. వాటర్ హీట్ అయ్యాక అందులోకి ముక్కలను యాడ్ చేసి, ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ లోపల ఒక బాగా పండిన ఒక 3 టమోటాలను నానబెట్టుకున్న ఒక 10 జీడిపప్పులను తీసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మీరు ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తారో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు ఇంకా జీలకర్ర కూడా వేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా ఆనియన్ని తరుక్కోవాలండి. ఒక పెద్ద సైజు ఒక ఆనియన్ని సన్నగా ఎంత వీలైతే అంతగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక ఎండుమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆనియన్ని సన్నగా తరిగితే చాలా టేస్ట్ వస్తుంది curry అనేది. ఒక 2 పచ్చిమిర్చి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి, కట్ చేసుకొని తీసుకొని. అలా ఒక 1 మినిట్ ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల పచ్చి కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలండి. ఆనియన్ కలర్ చేంజ్ అవుతుంటుంది కదా, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మనవి ఇవి మాడిపోకుండా ఉంటుందండి. లేదంటే మాడిపోతూ ఉంటుంది సైడ్స్. మంచిగా ఆనియన్ అనేది కలర్ రావాలి బాగా. అప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అంతా పోయి మంచి వాసన వస్తుంది కదా, అప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ క్యాలీఫ్లవర్ని హాట్ వాటర్లోంచి తీసేసి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్ లేకుండా. ఇలా పచ్చివాసన పోయాక ఆ క్యాలీఫ్లవర్ను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. క్యాలీఫ్లవర్లు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులో ఎక్కువ తిప్పకుండా అలా 1 మినిట్ అలా తిప్పేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టి వదిలేసామంటే మనకి కాలీఫ్లవర్ అనేది బాగా ఫ్రై అయిపోతుంది, మంచి వాసన కూడా వస్తుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం పొడి తీసుకోండి. మీకు కారం ఇంకా కావాలనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ తీసుకోండి. నేను కరెక్ట్గా వేసానండి, కొంచెం నా కారం పొడి కారంగానే ఉంటుంది. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని మసాలాలన్నీ బాగా పట్టేలాగా ఒక 2 మినిట్స్ అటు ఇటు తిప్పుకోవాలండి. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ ఉంటుంది కూడా, ఆ టమోటా పేస్ట్ని కూడా ఇందులోకే యాడ్ చేసుకోవాలి. మనకి టమాటో పేస్ట్ యాడ్ చేశాక ఇలా తిప్పుకోవాలి. మీరు కొంచెం తిప్పేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి తిప్పకండి, పై పైన తిప్పుతుండండి. లేదంటే ఈ కాలీఫ్లవర్ ముక్కలు అనేవి మెత్తపడి ఉంటాయి కదా, ఈజీగా ఇందులోకి కరిగిపోతాయి. ఇంకా ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి ఇందులోకి. మనకి కాలీఫ్లవర్ ఇంకా కొంచెం బాగా ఉడకాలి కదా. అసలు ఈ cauliflower curry తింటే ఎంత కమ్మగా ఉంటుందో, మటన్ చికెన్ ఏవి పనికి రావండి, అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం కసూరి మేతి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వదిలేసామంటే మసాలాలన్నీ బాగా పడతాయి. మనకి కాలీఫ్లవర్ కూడా ఉడుకుతుంది. మనం పచ్చి టమోటా వేసాం కదా, పచ్చి టమోటా కూడా వాసన అంతా పోతుంది, పచ్చి వాసన అంతా. లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేయాలండి. ఇదైతే ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఖచ్చితంగా వేయాల్సిన అవసరం లేదండి. చాలామంది తక్కువ వాడుతూ ఉంటారు, అందుకోసం చెప్తున్నాను. వీటిని అన్నిటినీ అలా ఒక 2 మినిట్స్ తిప్పుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకొని కర్రీని అయితే మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. ఒక 2 మినిట్స్ వదిలేసామంటే బాగా పట్టేస్తాయి అన్నీ కాలీఫ్లవర్కి కొత్తిమీర కూడా.
ఇంకా ఇట్లా బాగా ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఎంతో కమ్మనైన cauliflower curry అయితే రెడీ అయిపోయిందండి. మీరు చపాతీ, రైస్, పూరి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఎంతో సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.